ఈ సమావేశంలో శ్రీకృష్ణదేవరాయ ఉద్యోగ జేఏసీ సంఘం కన్వీనర్ సోమరౌతు రామకృష్ణ గారు సెలవులు పూర్తయిపోయి ఈరోజు వర్కింగ్ డే కాబట్టి ఈ సమావేశానికి రాలేకపోయారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ మధ్యకాలంలో మనం చూసాం, రాష్ట్ర ప్రభుత్వం దొమ్మర సోదరులని గౌరవించాలి అనే నేపథ్యంలో ఒక జీవో నెంబర్ ఐదు పేరు మీద ఒక జీవోని విడుదల చేయటం జరిగింది. గిరి బలిజ నామకరణం చేస్తూ దొమ్మర్లను గిరి బలిజగా మారుస్తూ ఒక జీవో వచ్చింది. పద్నాలుగు ఎనిమిది ఇరవై ఐదు ఈ సంవత్సరంలో పద్నాలుగో తారీఖున ఎనిమిదో నెలలో ఈ జీవో రావటం జరిగింది. ఈ జీవో ప్రధాన ఉద్దేశం సమాజంలో దొమ్మర సామాజిక వర్గాన్ని గౌరవించాలి. ఆ గౌరవించే నేపథ్యంలో వారికి గిరి బలిజగా నామకరణం చేస్తూ జీవో నెంబర్ ఐదు ఇవ్వటం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో అదేవిధంగా ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో బలిజ సామాజిక వర్గంగా ఉన్న మేము దీన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న వైఖరిని వ్యతిరేకించడం జరిగింది. దొమ్మర్లను గౌరవించే ప్రక్రియలో భాగంగా గిరిబలిజ నామకరణం చేయటంతో బలిజ వర్గాలు మనోభావాలు బాధింపబడతా ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వంగా అందరి పెద్దగా మీరు ఆలోచించాలి అనుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం మా మనోవేదన్ని, మా బాధని గుర్తించి జీవో నెంబర్ ఐదు మీద స్టేటస్ కో విధిస్తూ జీవో నెంబర్ ఏడు విడుదల చేయటం జరిగింది. గిరి.